Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached 17 million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
ఇప్పుడు మీవి మూవీస్ ఏవి చూసుకున్నా, ఈ లిటిల్ బుద్ధ కానీ, అన్నపూర్ణమ్మ గారి మనవడు కానీ, లేకపోతే జంక్షన్లో జయమాలిని అనేవి కానీ, ఇవి ఏవి చూసినా మీరు ఒక కన్స్ట్రక్టివ్గా లేకపోతే ఒక పెయింటింగ్ లాగా మీరు ఏమనుకున్నారు? ఎందుకంటే మీరు దగ్గర దగ్గర 250 బుక్స్ వరకు రాశారు.
అవునండి.
సో మీ స్టోరీస్కి మీ మూవీస్కి మీరే స్టోరీ రాసుకున్నప్పుడు ఇందాక మీరు అన్నారు కూడా ఏమన్నా చేంజ్ చేయమంటే నాకు నచ్చదు అని. అలా వచ్చి ఇలా యాక్టర్స్ని రీప్లేస్ చేయడం కాకుండా యాక్టర్స్ కోసం ఎప్పుడన్నా స్టోరీని కొంచెం మార్చుకున్న టైం ఏమన్నా ఉందా?
నేను చేయలేదండి. నేను యాక్టర్స్ కోసం ఎప్పుడు స్టోరీస్ తయారు చేసుకోలే.
<chuckles>
నా స్టోరీస్లో నాకు ఏ యాక్టర్ అయితే బాగుంటారో నేను స్టోరీస్ రాసుకున్న తర్వాత ఫస్ట్ నేను ఒక టైటిల్ పెట్టుకుంటానండి.
హ్మ్. హ్మ్.
స్టోరీ కంటే ముందు ఒక టైటిల్ అనుకుంటా.
హ్మ్.
ఆ టైటిల్ చుట్టూ కథ తిరగాలి నాకు. ఆ టైటిల్ చుట్టూ కథను తయారు చేసుకుంటా.
హ్మ్. ఓకే.
ఆ కథలో నాకు సెట్ అయ్యే ఆర్టిస్టులు ఎవరున్నారు ఏంటి అనేది నేను ఆ ఆర్టిస్టుల కోసం నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడుకుంటాను.
హ్మ్. హ్మ్.
నేను ఆర్టిస్టులు డేట్ల కోసం కూడా ఎక్కువ తిరగనండి.
హ్మ్.
నాకు డేట్లు ఇచ్చిన ఆర్టిస్టులతోనే నేను సినిమాలు చేస్తుంటాను. ఎందుకంటే నా మీద నాకు నమ్మకం ఉంది.
హ్మ్.
ఒక డైరెక్టర్గా నా మీద నాకు నమ్మకం ఉంది.
హ్మ్.
ఒక హీరోతోనే సినిమా చేయాలి, లేకపోతే ఒక హీరోయిన్తో సినిమా చేయాలి, ఒక యాక్టర్తో సినిమా చేయాలి, వాళ్ళు చేస్తే మనకు బాగుంటుందని చెప్పి నేను అనుకోలేదు అనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను కనెక్ట్ అవ్వాలి ఆడియన్స్తో, అంటే నా సినిమాలు కనెక్ట్ అవ్వాలి కాబట్టి నేను ఏంటంటే ఒక కథ తయారు నేను ఒక టైటిల్ అనుకొని దానికి ఒక కథ తయారు చేసి దానికి తగ్గట్టుగా ఆర్టిస్టులు నేను ప్లాన్ చేసుకుని నేను వర్కౌట్ చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. కెరీర్‌లో ఏ మూవీ అయినా చేయడానికి కొంచెం కష్టపడ్డ టైం ఏదన్నా ఉందా అండి?
ప్రతి డైరెక్టర్కి ప్రతి సినిమా కష్టంగానే ఉంటుంది మేడం.
హ్మ్.
ప్రతి డైరెక్టర్కి కూడా ఏ సినిమా చేయాలన్నా కష్టంగానే ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే దానికి చాలా గ్రౌండ్ వర్క్ ఉంటుంది.
హ్మ్.
సుఖంగా ఏ డైరెక్టర్ లేడండి, ఏ డైరెక్టర్ సుఖంగా చేయలేడు కూడా.
హ్మ్.
అది అంటే మనం ఇష్టంతో వచ్చిన కష్టం అండి ఇది. మరి ఇప్పుడు మన ఏ హీరోకైనా ఏ హీరోయిన్కైనా మన కథ చెప్పగానే నచ్చాలని లేదు వాళ్ళకి.
అవును.
మళ్ళీ వాళ్ళు కొద్ది మార్పులు చేపిస్తారు మళ్ళీ.
హ్మ్.
అంటే కంటెంట్ మనకి డిస్టర్బ్ అవ్వకుండా చేసుకుంటాం.
మీరు చెయ్యరు గదా! ఓకే. హ్మ్.
చేయటం అంటే ఒకటి ఉందండి, నేను ఎవరైతే ఏ హీరో అయితే నేను సినిమా చేయాలనుకుంటానో ఆ హీరో దగ్గరికి వెళ్ళి నేను డైరెక్ట్గా ఆ హీరోకే కథ చెప్తాను.
హ్మ్.
నేను ఇంకెవరిని వచ్చి కథ వినాలనుకుంటే చేయనండి, చెప్పను.
హ్మ్. <chuckles>
అంటే అది మీకు పేర్లొద్దు.
హ్మ్.
ఒక పెద్ద హీరో దగ్గరికి నేను కథ తీసుకుని వెళ్ళానండి.
హ్మ్. హ్మ్.
ఒక కథ చెప్పాలి ఒక పెద్ద హీరోకి.
హ్మ్.
ఆ పెద్ద పెద్ద హీరోకి ఒక వైఫ్ ఉన్నారు.
హ్మ్.
ఆవిడ ప్రతిదీ ఎంటర్ అవుతారని విన్నా నేను.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆయన అంత ఫామ్లో లేడులేండి ఆ హీరో.
హ్మ్.
నేను వెళ్ళాను, వెళ్ళి నేను కథ చెప్పడానికి వెళ్ళాను.
<laughs> హ్మ్.
వెళ్తే నాకు టైం ఇచ్చారు, పలానా డేట్లో అన్నారు. ఆ డేట్కి నేను వెళ్ళాను కథ చెప్పడానికి.
<chuckles>
వెళ్తే ఆయన వైఫ్ ఆవిడ కూడా ఒకప్పుడు హీరోయిన్గా చేసిన ఆవిడ.
ఇంకెందుకండి మీరు పేరు చెప్పన?
అది ఇప్పుడు ఆవిడ ఎంటర్ అయిపోయి కథ ఏంటండి అన్నారు. నన్ను కూర్చోబెట్టారు, మన మర్యాదలు చేశారు, నాకు వాటర్ ఇచ్చారు, కాఫీ ఇచ్చారు, అంతా అయిపోయింది. వచ్చి అదొక మాస్ సబ్జెక్ట్, అది గరుడాద్రి అని టైటిల్ పెట్టుకున్నాను, అదొక మాస్ టైటిల్ ఆ సినిమా. దాంట్లో మన హరికృష్ణ గారు కూడా చేయాలి.
ఓకే.
ఈ ఆయన ఒక క్యారెక్టరు, ఈ మెయిన్ హీరోగా ఒక పెద్ద హీరోని అనుకుని వెళ్ళామండి. వెళ్తే ఏమైందంటే కథ ఏంటండి అన్నారు. అంటే కథ బాగుంటుందండి హీరో గారికి చెప్తాను నేను అన్నాను. లేదండి ఫస్ట్ నేనే వింటాను అంటే నేను అప్పుడే చెప్పాను. ఎక్కువ డిస్కషన్ కూడా అవ్వలేదండి ఆ రోజు. నా సినిమాలో చేసేది హీరో అండి, మీరు కాదు, నేను కాదు ఆయనకే చెప్తాను, నేను మీకు చెప్పను అన్నానండి. లేదండి నేనే వింటాను కదండి. ఓకే మేడం thank you, అయితే నేను చెప్పనండి, వెళ్ళిపోయాను. ఇది జరిగింది.
అలా ఉంటే ఎలా అండి? కొన్ని కొన్నిసార్లు కాంప్రమైజ్ అవ్వద్దా?
అంటే ఆ టైం అలా ఉంటుందండి. ఇప్పుడు ఇది జరిగింది ఇప్పుడు కాదండి, 25 years back అది జరిగింది అనమాట. అది అంటే అప్పుడు కొద్దిగా కుర్రాళ్ళంగా ఉంటాం కదండి, కొద్దిగా ఉడికి రక్తం, కొద్దిగా ఆవేశంగా ఉంటాం, మనం అనుకుందే కరెక్ట్ అనుకుంటాం.
ఇప్పుడు చెప్తారా అండి ఎవరన్నా మళ్ళీ ఆయనే వాళ్ళ ఆవిడే వింటాను అంటే?
ఇప్పుడు చాలా మార్పులు వచ్చేసింది మేడం, అందరిలో వచ్చినాయి. ఇప్పుడు అందరిలో మార్పులు వచ్చాయండి, చాలా వరకు మార్పులు వచ్చాయి. ఇప్పుడు మీరు అన్నయ్య చిరంజీవి గారికి కథ చెప్పాలంటే డైరెక్ట్ ఆయనే వింటారు, అట్లాగే వెంకటేష్ గారికి కథ చెప్పాలంటే డైరెక్ట్ ఆయనే వింటున్నారు. అంటే ఇప్పుడంతా మార్పులు చాలా వచ్చేసినాయండి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. కానీ ఇప్పుడు బాగుంది, అప్పటికన్నా కూడా ఇప్పుడే బాగుంది. ఇప్పుడు ఇండస్ట్రీ చాలా బాగుంది, ప్రతి ఒక్కళ్ళు రావచ్చు, చాలామంది కొత్త వాళ్ళు రావచ్చు, కొత్త వాళ్ళు చేయొచ్చు, వాళ్ళు మంచి ఛాన్స్లు ఉన్నాయి ఇప్పుడు. ఇప్పుడు ఎక్కడో ఎవరి దగ్గర చేయాల్సిన అవసరం కూడా లేదండి చాలా వరకు. డైరెక్ట్గా ఏంటంటే వాళ్ళు ఫస్ట్ వాళ్ళు నేర్చుకొని వచ్చేస్తున్నారు, సోషల్ మీడియాలో తెలుసుకొని నేర్చుకొని వచ్చేస్తున్నారు,
డైరెక్ట్గా కెమెరా పట్టుకొని మూవీస్
వచ్చేస్తున్నారండి, బాగా చేస్తున్నారు సినిమా. మేము ఒకప్పుడు వేరే డైరెక్టర్ దగ్గర వర్క్ చేసి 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 తర్వాత డైరెక్టర్లు అయ్యాము. ఇప్పుడు డైరెక్ట్గా వచ్చి చేస్తున్నారండి, బాగుంది, చక్కగా బాగా చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు బాగా చేస్తారు, ప్రతి ఒక్క కొత్త డైరెక్టర్ కానీ కొత్త హీరోలు కానీ కొత్త వాళ్ళంతా బాగా చేస్తున్నారు. ఒక విధంగా చెప్పాలంటే మాకన్నా బాగా చేస్తున్నారు.
అయ్యో అదే
రియల్ అండి, చాలా బాగా చేస్తున్నారు కొత్త వాళ్ళు.
Volga videos.
Congratulations, 17 millions.
Congratulations to Volga Video.
మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. All the best Volga videos.
Congratulations.
Congratulations.
I'd like to congratulate Volga Videos.
Please follow Volga Video.
Many, many congratulations.
Volga Video వారికి నా శుభాభినందనలు. మీ అనంత శ్రీరామ్.